Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి georgette sari with embroidery work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కలర్ చార్ట్ అయితే వీటిలో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బ్లాక్ కలర్ శారీ కూడా చాలామంది అడిగారండి నన్ను, బ్లాక్ కలర్ శారీస్ ఉన్నాయా అని చెప్పేసి. అందుకే కొత్తగా వచ్చాయండి ఇవి, కొత్త మోడల్స్. తప్పకుండా తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడు చాలా బాగా ఉన్నాయండి డిమాండ్ ఈ శారీస్కి అయితే. మన దగ్గర ఓన్లీ హోల్సేల్ కాబట్టి చాలా తక్కువగా వస్తున్నాయి. అదే వేరే వేరే చోట్ల అయితే చాలా కాస్ట్ పెట్టారండి ఇవి. పదిహేను వందలు వరకు కూడా పెట్టిన వాళ్ళని నేను చూశాను. కానీ మనది హోల్సే హోల్సేల్ షాప్ అండి, ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. ఇప్పుడు ఈ ఈ శారీస్లో నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి ఎలా వచ్చిందనేది, మీకు అప్పుడు అర్థమవుతుంది. బ్లౌజ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అయితే హ్యాండ్స్కి వస్తుందండి మనకి. వెనకాలైతే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, ఇది బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్స్కి వస్తుందండి మనకి. చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. ఫ్లవర్స్ డిజైన్తో ఇలా స్టోన్ స్టోన్స్గా ఇచ్చారండి. చాలా బాగుంది వర్క్ అయితే. వర్క్కే ఇవ్వచ్చండి కాస్ట్ అనేది, చాలా బాగా ఇచ్చారు బ్లౌజు. అండ్ ఇప్పుడు శారీ ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఇది నేను ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూశాను అనేది కూడా నేను మీకు లాస్ట్లో ఒక పిక్ యాడ్ చేస్తానులేండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఈ శారీ ఎలా వస్తుంది అనేది. ఇదిగోండి, ఈ చిన్న డిజైన్ అయితే మనకి పళ్ళుకి వస్తుందండి. ప్లెయిన్గా ఉంటుందండి, ఓవరాల్గా టోటల్గా ప్లెయిన్గా వస్తుంది శారీ అనేది. సేమ్ ఇలానే ఉంటుందండి sari. Hundred percent good quality అండి. ఇదిగోండి, బోర్డర్ కూడా మనకి ఈ విధంగానే ఇచ్చారు, చాలా బాగుందండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు ఎక్కడ చూశాను అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చూశాను అన్నాను కదా, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.